హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను సంక్రాంతికి హౌస్ అంతా క్లీనింగ్ చేయించుకోవాలి అనుకున్నాను. కాకపోతే నేను మామూలుగా బయట పనిచేసే వాళ్ళని తీసుకొని వచ్చి నేను చేయించుకుంటే నాకు అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు. మొత్తం నేను సెవెంటీ పర్సెంట్ నేనే వర్క్ చేసుకోవాలి. కాబట్టి హోమ్ ఆర్గనైజ్ చేసే వాళ్ళకి ఇచ్చేస్తాము అని చెప్పేసి టెన్ థౌజండ్ పే చేసి వాళ్ళకి మొత్తం హౌస్ని ఇచ్చేసాను. వాళ్ళు ఒక త్రీ డేస్లో నాకు అంతా సెట్ చేసి ఇచ్చేశారు. లోపల వరకు వాళ్ళంతా నీట్గా చేసి ఇచ్చేశారు. నేను కూడా నాకు అనుకూలంగా అన్నీ సర్దించుకున్నాను. ఇలా చేయడం వల్ల నాకేంటంటే చాలా శ్రమ అనేది తగ్గింది. వాళ్ళ పొద్దుటే పనమ్మాయి వచ్చింది. పనమ్మాయి రాగానే ముగ్గులు వేసేసింది. ఈ ముగ్గులు కూడా నేను ఇదే తెల్లవారుజామున తెల్ల తెల్లవారుతుండగా వేసుకునేది అలవాటు. ఇంకా అలా అని ఒక అమ్మాయిని ముగ్గులు వేసేదానికి పెట్టేసుకున్నాను. ముగ్గు చాలా టైం తీసుకుంటుంది. ఇంకా హౌస్ ఆర్గనైజ్ చేసే వాళ్ళందరూ హౌస్ చేసి ఇచ్చేసారు. ఇంకా నేనైతే బయట అయితే చేయించుకోవాలి. బయట ఇంకా మా వారు ఒక పని అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఈ మేస్త్రి పనులకు వెళ్ళే వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంటారు. వాళ్ళనైతే ఒకళ్ళని తీసుకొస్తాను, ఇంకేమన్నా మిగిలిన పనులన్నీ చేయించేసుకో అన్నారు. ఇంకా ఇక్కడ ఇంటి ముందుండే కార్పెట్ గ్రాస్ అంతా తీసి నీట్గా క్లీన్ చేయించుకోవాలి. ఈ గజబోకి కట్టిన పూలమాలలు అవి అన్నీ క్లీన్ చేయించుకోవాలి. అంతా బూజులన్నీ దులిపించుకోవాలి. ఇవన్నీ చేయించుకుంటాము అని చెప్పేసి తన్ని తీసుకొచ్చారు. నేను ఇదంతా ఎలా క్లీన్ చేపిస్తున్నాను చూడండి. ఈ కార్పెట్ గ్రాసు త్రీ పీసెస్, దీన్ని ఫ్రంట్ ఒకటి, మిడిల్లో ఒకటి, బ్యాక్ ఒకటి, దాన్ని త్రీ పీసెస్గా చేసి ఇక్కడ వేసుకున్నాము. ఇలా త్రీ పీసెస్ వేసుకోబట్టి క్లీనింగ్ ఈజీగా ఉంది, తీసి దులుపుకోవడం ఈజీగా ఉంటుంది. చక్కగా క్లీన్ చేసి మళ్ళీ వేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగా తీసి బ్రష్ కొట్టిస్తున్నాను. ఈ కార్పెట్ కింద కూడా ఇలాగా మురికి పట్టింది. దీన్ని కూడా ఈ ఫ్లోర్ అంతా సర్ఫ్ వేసి బ్రష్ వేసి మొత్తం రుద్దించేసాను. నీట్గా క్లీన్ అయిపోయింది. ఫోర్ పిల్లర్స్కి ఫోర్ మనీ ప్లాంట్స్ పెట్టున్నాను. అక్కడ కూడా పాట్ ఉండబట్టి మురికి ఎక్కువగా ఉండింది. ఆ మురికి కూడా చక్కగా క్లీన్ చేసేసింది నీట్గా బ్రష్ కొట్టేసి. నేను అప్పుడప్పుడు ఇది ఇలాగ తీసి క్లీన్ చేయించి మళ్ళీ వేసుకుంటూ ఉంటాము. ఇదైతే ఈ గ్రాసు ఎంత వాష్ చేసినా ఎక్కడ పీసులు పోవడం కానీ కలర్ పోవడం కానీ అది ఊడిపోవడం కానీ ఏమీ జరగలేదు. చాలా అంటే చాలా షైనీగా వచ్చింది. ఇంకా కూడాను మంచి క్వాలిటీ తీసుకొచ్చుకోబట్టి చిక్కగా ఉంది. అసలు దాని మీద కాళ్ళు పెడితే చాలా మెత్తగా ఉంటుంది, ఇంకా కూర్చోవాలనిపిస్తూ ఉంటుంది. అలా త్రీ పీసెస్గా కట్ చేసి వేసుకోవడం వలన క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇంకా మా ట్యాంక్ క్లీన్ చేసే అబ్బాయి కూడా వచ్చాడు. ఇంకా ఆ అబ్బాయి ఆ అమ్మాయి కలిసి ఇదంతా చాలా నీట్గా చేసేసారు. ఈ చెప్పుల స్టాండ్ అంతా కూడా సర్దిపించేసాను, దులిపించేసి డస్టింగ్ చేయించేసాను, బ్రష్ కొట్టేసి చక్కగా క్లీన్ చేసేసారు. ఇది ఐరన్ది, ఇది నేను బంజారా హిల్స్లో కొన్నాను. దాన్ని కూడా సర్ఫ్ పెట్టి శుభ్రంగా తుడిపించేసాను సోప్ వాటర్తో, నీట్గా వచ్చేసింది. ఇంక కిటికీలు, గ్రిల్స్ ఇవన్నీ కూడా ఫస్ట్ సర్ఫ్ వాటర్లో ముంచిన క్లాత్తో తుడిపించేసాను. తర్వాత మామూలు వాటర్లో ముంచిన క్లాత్తో తుడిచేసి నీట్గా పెట్టేశారు. ఈ బాల్కనీలు కూడా నీట్గా పెట్టించేసాను. ఈ కుండీలలో సీజనల్ ప్లాంట్స్ బంతులు, చామంతులు పెట్టేశాను. ఇంకా ఇవైతే చాలా షోగా ఉంటాయి. ఇవి స్మాల్ ఫ్లవర్స్, ఇవి అన్ని కలర్స్ ఉంటాయి. ఇందులో సన్ వాటి మీద పడినప్పుడే విచ్చుకుంటాయి, చాలా బాగుంటాయి. కుండి నిండా వచ్చినప్పుడు మళ్ళీ పిక్స్ పెడతాను. మ్యాంగో ట్రీలో చాలా మ్యాంగోస్ కోసాము. ఇలాగా కార్పెట్ అంతా డ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలాగా సర్దేశాము. నీట్గా గ్రీన్ కలర్లో ఉంది. ఇంకా డైలీ మేడు చిమ్మేస్తుంది పైనే. వీక్లీ వన్స్ మాప్ పెడతాను, టెన్ డేస్కి ఒకసారి వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టుకుంటాను. ఏదైనా మనం అందంగా వేసుకున్నంత మాత్రాన సరిపోదు, దాన్ని నీట్గా కూడా మెయింటైన్ చేయగలగాలి. ఇంకా నేను డైలీ అన్ని విగ్రహాలు కడిగి పెట్టేస్తాను. ఎవ్రీ ట్యూస్డే దుర్గాదేవికి, హనుమంతులకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వినాయకుడికి. వినాయకుడు అంటే ఎవ్రీడే ఉంటాడు. ఎవ్రీడే ఏ విగ్రహాలకి అభిషేకం చేస్తున్నా కానీ వినాయకుడికి మాత్రం కంపల్సరీ అభిషేకం చేసుకుంటాము. ఇంకా అలాగా అన్ని విగ్రహాలకి అభిషేకం చేసేసుకొని హారతి ఇచ్చేసి అక్కడ కూర్చోపెట్టేసి పూలు పెట్టేసి కుంకుమార్చన చేసుకుంటూ ఉన్నాను. అమ్మవారికి కుంకుమార్చన చేసేసుకొని మంగళహారతిని సమర్పించేశాను. మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి. మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా స్పెషల్ డేస్లో లేస్తాను. లేస్తే త్వరగానే పనులన్నీ అయిపోతాయి. కానీ మా వారు చాలా అలసిపోతున్నావు నువ్వు, అంత ఎర్లీగా లేవద్దు అని చెప్తారు. అందుకే ఫైవ్ థర్టీకి లేసేసి సిక్స్ థర్టీ లోపల అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. ప్రతి పని కూడా ప్లాన్డ్గా చేస్తాను. అందుకే నాకు ఇన్ టైంలో అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇవాళ మిల్లెట్స్ రవ్వ, ఆ రవ్వ పెసరపప్పు వేసి కిచిడీలాగా చేద్దాము అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇవి తీసుకొని వన్ is to one రేషియాలోనే వేస్తాను. కిచిడీకి రవ్వతోనే ఎక్కువ చేస్తాను. గోధుమ రవ్వ, మిల్లెట్స్ రవ్వ ఇట్లాంటివి, బార్లీ రవ్వ అలాంటి వాటిలతో కలిపి పెసరపప్పుని చేస్తాను. ఇలాగా కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేస్తాను. కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా కూడా కిచడీలో తప్పకుండా వేస్తాను. టమాటాలు కూడా వేస్తాను. క్యారెట్, బీట్రూట్ కూడా వేస్తాను. పీస్ అన్ని రకాల చిక్కుడుకాయల్ని కూడా వేస్తాను. పొటాటో చాలా తక్కువ వాడతాను. అలా వేపేసి వాటర్ పోసేసి సాల్ట్ వేసి స్టీమ్ పెట్టేశాను. ఇలా ఉడికిపోయింది అంతాను. ఉడికిపోయిన తర్వాత పైన కొత్తిమీర వేసేసాను. ఇంకా జీడిపప్పు నెయ్యిలో వేపేసి దానిపైన అలాగ వేసాను. ఏ ఐటెం చేసినా కానీ దేవుడికి కొంచెం పెట్టడం అనేది నాకు అలవాటు. ఏ పనినైనా ఇంట్రెస్ట్గా చేస్తే అన్నీ చక్కగా కుదురుతాయి. బియ్యంతో, బియ్యం రవ్వతో అలాగా చేసే కంటే ఇట్లా మిల్లెట్స్తో చేస్తే బాగుంటుంది. దానిలోకి ఇంట్లో కొబ్బరి చట్నీ చేసి ఉంచాను, అది బాగుంటుంది. ఈ మెట్ల మీద కూడా చక్కగా అన్నీ దులిపేసి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా వాటర్లో పెట్టి, సర్ఫ్ వాటర్లో పెట్టి కడిగేసి క్లీన్ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇదంతా ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను. ఎవ్రీడే స్టెప్స్ అంతా క్లాత్తో తుడిపిస్తాను, వెట్ క్లాత్తో. ఇంట్లో బూజులున్నా లేకపోయినా బూజుకారం తీసుకొని మొత్తం ఇల్లంతా దులిపేస్తాను. ఆగ్నేయ దీపం అయితే ఈ ఆగ్నేయ మూలన్న పొయ్యిలో తప్పకుండా పెడతాను. ఇలా వాటర్ పోసి బౌల్లో ఇలాగా పువ్వులు వేయడం అనేది వీక్లో టూ టైమ్స్ చేస్తాను. ఇది ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నాను. ఈ ఉర్లి పోతే మళ్ళీ ఇంకోటి కొత్తది కొనుక్కొచ్చుకుంటాను. నా దగ్గర ఇత్తలివి కూడా ఉన్నాయి, అవి హోల్స్ పడ్డాయి.
ఇది ఇంటి ముందు లేకపోతే నాకు ఎలాగో అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక కార్నర్లో ఇదైతే కంపల్సరీ ఉంటుంది. సీజనల్ ఫ్లవర్స్ వేసి రోజు మార్నింగ్ చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఫ్లవర్స్ అయిపోయి ఉంటే మా గార్డెన్లో ఫ్లవర్స్ అన్న వేసుకొని చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా నేను ఈవినింగ్ అయితే బేల్పూరి చేద్దాము అని చెప్పి ఇలా బొరుగులు, ఆనియను, టొమాటో, కొత్తిమీర, చిల్లీసు, మిక్సరు, మైక్రో ఓవెన్లో పెట్టి వేపుకున్న పల్లీలు, సాల్టు, ఇంకా కొంచెం చాట్ మసాలా, ఇవన్నీ. చాట్ మసాలా అయితే లేదు, కొంచెం గరం మసాలా వేద్దాము అనుకొని గరం మసాలా వేసాను. ఇంక ఇలా బొరుగులు, మిక్సరు ఇవన్నీ వేచి పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ కూడా ఇందులో వేసి కలిపేశాను. మనకు మనసు ఉంటే అన్నీ చేయొచ్చండి. నేనైతే మా వారికి పిల్లలకి ఏ లోటు లేకుండా రకరకాల ఐటమ్స్ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు మా వారికి కూడా మా పిల్లలు ఫారెన్లో ఉన్నారు అనే ఫీలింగే లేకుండా నేను మేమిద్దరమే కదా అని కాంప్రమైజ్ అయ్యి ఏదో ఒకటి పెట్టేయడం, ఏదో ఒకటి తినేయడం, ఏదో ఒకటి చేసేయడం మాత్రం అస్సలు చేయనండి. మా వారికి అన్నీ చేసి కడుపు నిండా భోజనం పెడతాను, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా రకరకాల వెరైటీస్ చేసి పెడుతూ ఉంటాను మా వారికి. బాయిల్డ్ ఎగ్స్ కూడా మార్నింగ్ టూ ఎగ్స్ ఇస్తాను. ఇంకా అన్నీ అలాగా మిక్స్ చేసేసి నెయ్యి వేసాను, కొంచెం నెయ్యి వేసి ఇట్లాగా మిక్స్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలాగా కొంచెం లెమన్ కూడా పిండేశాను.
ఇంకనే ఈవినింగ్ పూజ అయిన తర్వాత ఇవన్నీ చేసేసుకున్నాం. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా కట్ చేసుకొని ఇవి తీసేసుకొని మిద్దె పైకి వెళ్ళిపోయాము. కిందంతా లాక్ చేసేసి ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా
మా బెడ్రూమ్లో హోమ్ థియేటర్ ఆన్ చేసుకొని ఏదో ఒకటి మా వారు పెడుతూ ఉంటారు. అవి చూసి ఒక గంట రెండు గంటలు టైం స్పెండ్ చేసి పడుకుంటాము. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియో మీరు తప్పకుండా చూడండి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.